ఇప్పుడు ఏ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ పథకంలో భాగంగా మీరు తొలగించబడ్డటువంటి ఒక 2000 గృహ లబ్ధిదారులకు ప్రాధాన్యత ఇచ్చి వారికి ఇండ్లు కేటాయింపు చేయాలి ముందుగా. కానీ వారికి ఏదైతుందో ఇండ్లు కేటాయింపు చేయడం జరగలేదు. వాళ్ళందరూ కూడా వీళ్ళు నిరాశ్రయులై ప్రభుత్వం నుండి ఏ విధమైన సహకారం లేకుండా వాళ్ళు ఇవాళ ఇప్పుడే మీరు చూసిండ్రు, వాళ్ళు మంజూరీ పత్రాలు పట్టుకొని ఏ విధంగా తిరుగుతున్నారు. మాకు మంజూరు చేయబడ్డటువంటి యొక్క ఇండ్లన్నీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం కొరకు ఏదైతుందో తొలగింపజేసిండ్రు. మేమంతా నిరాశ్రయం అయిపోయినాం, మాకు ఏ ఆధారం లేకుంటున్నాం. మాకు వాస్తవంగా ఏదైతుందో ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణ పథకంలోనైనా మాకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పారు. అవి 2000 మంది ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ ఏదైతుందో ఇంకా 1611 లబ్ధిదారులు ఏదైతుందో వీళ్ళు వివిధ స్టేజెస్లో ఉన్నారు. బేస్మెంటే కానీ, లెంటలే కానీ, రూఫ్ లెవెలే కానీ, రూఫ్ వేయబడి ప్లాస్టరింగ్ కొరకు నిలిచిపోవడమే కానీ, అట్లా 1611 మంది లబ్ధిదారులు ఉన్నారే. నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఏదైతుందో మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ అంశం తీసుకెళ్ళాను. వారు.